ఆస్ట్రేలియాతో భారత్ ఐదు టెస్టుల సిరీస్ నవంబర్ ఇరవై రెండు నుంచి మొదలు కానుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీపై క్రికెట్ ఫ్యాన్స్ లో ఆసక్తి నెలకొంది. సాధారణంగా భారత్ ఆసీస్ ఎప్పుడు తలపడినా క్రేజ్ ఉంటుంది, కానీ ఈసారి క్రేజ్ రెండు మూడు రెట్లు ఎక్కువగానే కనిపిస్తోంది. దీనికి పలు కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా గత రెండు పర్యాయాలు కంగారులను వారి సొంత గడ్డపైనే టీమిండియా చిత్తుగా ఓడించడం ఒకటైతే, ఈసారి భారత్ ఒత్తిడిలో ఉండడం మరొక కారణం. స్వదేశంలో న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ పరాభవంతో భారత్ ఎలా ఆడబోతుందన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అదే సమయంలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కెరీర్కు ఈ సిరీస్ అత్యంత కీలకం కానుందన్న అంచనాలు ఉన్నాయి. గత కొంతకాలంగా అంతర్జాతీయ క్రికెట్లో కోహ్లీ మార్క్ తగ్గింది. ఒక విధంగా చూస్తే మిగిలిన స్టార్ ప్లేయర్స్ తో పోలిస్తే పరుగుల వేటలో విరాట్ వెనుకబడ్డాడని చెప్పాలి. దీంతో తనకు కలిసొచ్చిన కంగారు గడ్డపై కోహ్లీ మళ్లీ ఫామ్ అందుకుంటాడన్న అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారత మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ కోహ్లీ ఫామ్ పై కీలక వ్యాఖ్యలు చేశాడు. కోహ్లీకి ఇదే చివరి ఆస్ట్రేలియా పర్యటన కావచ్చని అంచనా వేశాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీతో కోహ్లీ మళ్లీ ఫామ్లోకి వస్తాడని గంగూలీ ధీమా వ్యక్తం చేశాడు. మునుపటి విరాట్ను అభిమానులు మళ్లీ చూస్తారంటూ వ్యాఖ్యానించాడు. కోహ్లీ ఒక ఛాంపియన్ బ్యాటర్ అని, ఆస్ట్రేలియాలో జరిగిన టెస్టులలో ఎన్నోసార్లు మెరుగైన ప్రదర్శన ఇచ్చాడన్నాడు. ప్రస్తుత పరిస్థితుల్లో కోహ్లీ ఈ సిరీస్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాడని దాదా చెప్పుకొచ్చాడు. ప్రస్తుత ఫామ్ టెస్టులు ఆడేందుకు ఇదే చివరి ఆసీస్ టూర్ కావచ్చన్న అంచనా. ఇలా ఏ విధంగా చూసినా విరాట్కు ఇది ప్రతిష్టాత్మక సిరీస్ అవుతుందని గంగూలీ విశ్లేషించాడు. న్యూజిలాండ్తో సిరీస్ ఓటమిని ఆసీస్ టూర్తో ముడిపెట్టి చూడలేమని దాదా అభిప్రాయపడ్డాడు. ఆసీస్ పిచ్లు వేరేలా ఉంటాయని, అక్కడ మన బ్యాటర్లు ఖచ్చితంగా మెరుగైన ప్రదర్శన చేస్తారని అంచనా వేశాడు. కాగా కివీస్తో వైట్ వాష్ పరాభవం తర్వాత వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో భారత్ రెండో స్థానానికి పడిపోయింది. డబ్ల్యూటీసీ ఫైనల్ కు చేరాలంటే టీమిండియా ఆసీస్ టూర్లో కనీసం నాలుగు సున్నాతో గెలవాల్సి ఉంటుంది. ఒకవేళ వేరే సమీకరణాలతో సిరీస్ గెలిస్తే మాత్రం ఇతర జట్ల సిరీస్ ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఇటు ఆస్ట్రేలియాకు ఈ సిరీస్ ఎంతో కీలకం కానుంది. శ్రీలంక సిరీస్తో కలిపి కంగారులు తాము ఆడాల్సిన ఏడు మ్యాచ్ల్లో ఐదు విజయాలు సాధించాల్సి ఉంది.